అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part one nought four. Subrahmanyam గారు వాళ్ళు వెళ్ళిపోగానే హితేష్ బాధతో కోపంతో అక్కడ ఉన్న వస్తువుల్ని విసిరికొడుతూ ఉంటాడు. మహేంద్ర గారు కన్నా అని వెళ్ళి హితేష్ని పట్టుకోగానే హితేష్ నాన్న అని హక్ చేసుకుని, ఈ ఆశ కూడా లేకుండా పోయింది నాన్న, ఆ పిచ్చిది ఎక్కడుందని వెతకాలి ఇప్పుడు అని ఏడుస్తుంటే మహేంద్ర గారికి మధుర గారికి అన్వితకు చాలా బాధగా భయంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ హితేష్ ఎక్కడ మందుకు బానిస అయిపోతాడు, ఆరోగ్యం చెడగొట్టుకుంటాడు అని. హితేష్ని ఇంటికి తీసుకొచ్చాక హితేష్ బెడ్రూమ్కి వెళ్ళిపోయి పడుకుని శూన్యంలో చూస్తూ ఉంటాడు. ఎవరు మాట్లాడినా మాట్లాడకుండా మధురగా మాట్లాడకుండా మధుర గారికి మహేంద్ర గారికి భయంగా ఉంటుంది హితేష్కి ఏమైందో అని. ఇక్కడ ఇలా ఉంటే కారులో వెళ్తున్న సుబ్రహ్మణ్యం గారు సౌమ్యతో మాట్లాడకుండా, సౌమ్య బాధపడుతున్నా కనీసం ఓదార్చకుండా ఆయన పెళ్లి మండపం దగ్గరికి ఎలా వచ్చారు అనేది గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. సుబ్రహ్మణ్యం గారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్న టైంలో ఆయన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరా అని చూస్తే అన్నోన్ నెంబర్ అని ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే ఆర్య హలో మావయ్య అని అంటాడు. సుబ్రహ్మణ్యం గారు ఆశ్చర్యంగా ఆర్య అని పిలిచి కోపంగా, నాకెందుకు ఫోన్ చేసావు, అసలు నువ్వు చేసిన పిచ్చి పని ఏంటో తెలుసా నీకు? చతురని ఎక్కడికి తీసుకెళ్ళావు, ఎందుకు తీసుకెళ్ళావు, నా పెంపకం ఇంత దరిద్రంగా ఉందేంట్రా? నా కూతురు నా మేనల్లుడు ఇద్దరూ కూడా భార్యాభర్తలను విడదీసి మేనల్లుడు భార్యను తీసుకెళ్ళిపోతే కూతురు ఆ భర్తను ప్రేమిస్తున్నాను అని వాళ్ళింట్లోనే ఉండిపోయింది. నా కర్మ ఇలా తగలబడబట్టి ఇద్దరు ద దరిద్రుల్ని కనడం పెంచడం చేశాను, నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాను అని బాధగా అంటూ, అసలు ఎక్కడికి తీసుకెళ్ళావురా చతుర్ని, ఎందుకు తీసుకెళ్ళావు, ఇంత పిచ్చ పని ఎందుకు చేసావు అని కోపంగా అడుగుతారు. ఆర్య, మావయ్య నన్ను క్షమించు మావయ్య, నేను కావాలని తీసుకెళ్ళలేదు అని జరిగింది చెప్పి, ప్లీజ్ మావయ్య నేను నిజం చెప్తున్నాను అని, ఇప్పుడు నేను చెప్పేది విని నాకు ఒక హెల్ప్ చేయండి మావయ్య అని అడిగి సౌమ్య హితేష్ల పెళ్లి గురించి చెప్పి, మీరు వెళ్ళి ఆ పెళ్ళి ఆపండి మావయ్య అని, నేను వస్తున్నాను, నేను వెళ్ళేసరికి పెళ్ళైపోతుంది, మీరు వెళ్ళి పెళ్ళి ఆపితే తర్వాత నేను వెళ్ళి విషయం చెప్పి హితేష్ వాళ్ళని చతుర్ దగ్గర తీసుకెళ్తాను, టైం లేదు మావయ్య అని చెప్తాడు. సుబ్రహ్మణ్యం గారు, నువ్వు చెప్తుంది నిజమని నేనెలా నమ్మాలి అని అడుగుతారు. ఆర్య గుడి అడ్రస్ చెప్పి, మీరు అక్కడికి వెళ్ళి చూస్తే మీకే తెలుస్తుంది నేను అబద్ధం చెప్పడం లేదు అని అని అంటాడు. సుబ్రహ్మణ్యం గారు సరే అని బయలుదేరి గుడి దగ్గరకు వెళ్ళేసరికి ఇద్దరి చేతిలో జీలకర్ర బెల్లం ఉండడం చూసి కోపం వచ్చేసి విసిరి కొడతారు. అంతలో ఎయిర్పోర్ట్ రావడంతో ఆలోచనల నుండి బయటకు వచ్చి కారు దిగి లోపలికి వెళ్ళి ప్రాసెస్ అంతా పూర్తి చేసుకుని ఫారిన్ వెళ్ళిపోతారు.
సుబ్రహ్మణ్యం గారి ఫోన్ చేశాక ఆర్య ఫ్లైట్ దిగి హోటల్కి వెళ్ళి రెడీ అయ్యి హితేష్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఆర్య వెళ్ళేసరికి హాల్లో మధుర గారు బాధపడుతూ ఉంటే మహేంద్ర గారు అన్వి ఓదారుస్తూ ఉంటారు. ఆర్య గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటే అన్వి చూసి ఆర్య అని గట్టిగా అరుస్తుంది. అన్వి అరిచిన అరుపుకి మధుర గారు మహేంద్ర గారు గుమ్మం వైపు చూసి ఆర్య అని లేచి మధుర గారు తన దగ్గరకు వెళ్ళి నా కోడల్ని తీసుకెళ్ళి ఎంత తప్పు పని చేశావు అని గట్టిగా చంపమే కొడతారు. మహేంద్ర గారు మధు అని ఆపుతుంటే ఆర్య లోపలికి రావచ్చా అంకుల్ అని అడుగుతాడు. మహేంద్ర గారు సైలెంట్గా తలోపగానే ఆర్య లోపలికి వస్తాడు. ఇక్కడ వీళ్ళు మాట్లాడుతూ ఉంటే అన్వి హితేష్కి చెప్పి కిందకి తీసుకొస్తుంది. ఆర్య లోపలికి వచ్చేటప్పటికి హితేష్ ఆర్యకి ఎదురుగా వెళ్ళి ఏం మాట్లాడకుండా గట్టిగా కొడతాడు. ఆ దెబ్బకి ఆర్య కింద పడిపోతే హితేష్ మళ్ళీ కొట్టడానికి అని వెళ్తుంటే అన్వి హితు అని మహేంద్ర గారు కన్నా అని వచ్చి పట్టుకుని ఆపేస్తారు. ఆర్య లేచి నిలబడి కొట్టనివ్వండి అంకుల్, ఆరు నెలల బాధ తనది, తన భార్యను వేరేవాడు తీసుకెళ్ళాడు అంటే ఆ బాధ వర్ణనాతీతం, పైగా అది పరువుకు సంబంధించిన విషయం కూడా కదా అని. కానీ ఈరోజు తాను చేయబోయింది ఏంటి అంకుల్, మరి భార్య వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళింది, కనీసం ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా తన భార్యనే తన జీవితంలో లేకుండా చేయాలని చూసిన ఆమెనే పెళ్లి చేసుకోబోయాడు. భార్య మీద అంత ప్రేమ ఉన్నవాడు మళ్ళీ పెళ్ళికి ఎలా సిద్ధపడ్డాడు అని అడుగుతాడు. మధుర గారు అన్విని ice cube ice cubes pack తెమ్మని చెప్పి ఆర్యకిచ్చి కొట్టిన చోట పెట్టుకోమని చెప్పి హితేష్తో, కన్నా నీ ఆశ నెరవేరిందిరా, నువ్వు ఏదైతే అనుకుని నాటకమాడి పెళ్లి దాకా తీసుకొచ్చావో ఆ నాటకానికి తెరపడి ఆర్య బయటకు వచ్చాడురా అని సంతోషంగా చెప్తుంటే ఆర్య ఆశ్చర్యంగా నాటకం ఏంటంటీ అంటాడు. మధుర గారు నవ్వుతూ నేను చెప్తాను కానీ వచ్చి కూర్చో ఆర్య అని చెప్పి జ్యూస్ తీసుకురమ్మని పనమ్మాయి చెప్తారు. ఆర్యకి ఏం అర్థం కాక విచిత్రంగా చూస్తుంటే మహేంద్ర గారు అన్నీ తెలుస్తాయి ఆర్య, కంగారు పడకు అని అంటుండగానే పనమ్మాయి జ్యూస్ తీసుకొచ్చి అందరికీ ఇస్తే హితేష్ నాకొద్దమ్మా, ముందు నీ కోడలు గురించి అడుగు, పిల్లలు ఎలా పెరుగుతున్నారో చెప్పమను, బేబీస్ని ఎవరు క్యారీ చేస్తున్నారో చెప్పమను, ఇవన్నీ అడగమ్మా తొందరగా అని అంటాడు. మధుర గారు అడుగుదాం కన్నా, అన్నీ తెలుసుకుని నా కోడల దగ్గరకు వెళ్ళిపోదాం, ఉదయం నుండి టెన్షన్లో ఏమీ తినలేదు కదా, ముందు జ్యూస్ తాగు అని చెప్పి జ్యూస్ తాగించిన తర్వాత అందరూ జ్యూసులు తాగాక ఆర్య ఇప్పుడు చెప్పండి ఆంటీ, పెళ్లి నాటకం ఏంటి అంటే హితేష్కి సౌమ్యకి నిజంగా పెళ్ళి కాదా, పెళ్ళి అనగానే నేను బయటకు రావడం ఏంటి అని అడుగుతాడు. మధుర గారు చతుర వెళ్ళాక హితేష్ మందుకు బానిసవడం, ఆ మూడు నెలలు తనతో మాట్లాడకపోవడం, హాస్పిటలైజ్ అవ్వటం, హాస్పిటల్ నుండి వచ్చాక ఇంట్లో జరిగిన సంగతులన్నీ చెప్పి సౌమ్యతో పెళ్లి నాటకం ఆడుతూ సౌమ్య గురించి అన్నీ తెలుసుకోవటం, ఉదయం పెళ్లిలో జరిగింది కూడా చెప్పగానే ఆర్య ఆ పెళ్ళి నిజం పెళ్ళి అనుకుని మామయ్యకు చెప్పి పెళ్ళి ఆపించింది నేనే ఆంటీ, నేను ఆ టైంకి అక్కడకు రాలేక ముందు ఎలా అయినా పెళ్ళి ఆపాలని మామయ్య చెప్పి పంపించాను. సౌమ్య తప్పు తెలుసుకుని క్షమాపణలు చెప్పింది అంటే మంచిగా మారితే అంతకన్నా ఇంకా ఏం కావాలంటీ, చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. మధుర గారు, చతుర ఎలా ఉంది ఆర్య, బిడ్డలను అని ఆగిపోతే ఆర్య, చతుర బాగుందంటీ, కానీ చాలా బాధగా ఉంది, ఎప్పుడు మిమ్మల్ని తలుచుకుంటూ మీ జ్ఞాపకాలతో అక్కడ ఉండలేక ఇక్కడకు రాలేక బాధపడుతూ ఏదో ఉన్నాను అంటే ఉంటుంది అంతే అనగానే హితేష్కి ఆ మాటకి కళ్ళ వెంట నీళ్లు గారిపోతుంటే మధుర గారు మహేంద్ర గారు బాధపడుతుంటే ఆర్య వాళ్ళ దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని, నన్ను క్షమించండి అంకుల్, ఆంటీ, హితేష్, నేను చతురని ఫ్రెండ్గానే తీసుకెళ్ళాను అంతే తప్ప వేరే ఏ ఉద్దేశంతోనూ కాదు. నేను చతురని ప్రేమించాను, పెళ్ళయిందని తెలియక. ఎప్పుడైతే పెళ్ళయిందని తెలిసిందో అప్పటి నుండి తన్ని ఒక ఫ్రెండ్ లాగానే చూశాను. కానీ సౌమ్యకి హితేష్కి పెళ్ళయిందని తెలిసి కూడా పంతంగా హితేష్ లైఫ్లోకి రావాలని చూసింది. అందుకే చతుర ప్రెగ్నెన్సీ విషయంలో తను చేసిన తప్పు, అడ్డు పెట్టుకుని చేయాలి అనుకున్న తప్పు తెలిసిన తర్వాత నాకు సౌమ్య మీద విపరీతమైన కోపం, అసహ్యం కలిగాయి. కానీ ఆ టైంలో ఏం చేయలేని పరిస్థితి. అందుకే చతుర బిడ్డలు క్షేమంగా ఉండాలి అంటే చతురని నేను తీసుకువెళ్ళిపోయినట్లు నాటకం ఆడితే సౌమ్య దృష్టి చతుర మీద ఉండదు అని చతురకు జరిగిందంతా చెప్పి వెళ్ళ వెళ్ళిపోదామంటే తను హితేష్ మీద చాలా నమ్మకంతో ఆయనకు సౌమ్యకు విషయం చెబుదాం, తన సంగతి ఆయనే చూసుకుంటారు, నేను రాను అని చెప్పింది. కానీ నాకు భయమేసింది ఆంటీ, సౌమ్య హితేష్ని పెళ్లి చేసుకోవటానికి ఎంతకైనా తెగిస్తుంది. అప్పుడు తన ఫోకస్ అంతా చతుర మీద, చతుర ప్రెగ్నెన్సీ మీద పెడుతుంది. ఆ క్షణం హితేష్ జీవితంలోకి రావాలి అంటే చతురని తన కడుపులో ఉన్న బిడ్డల్ని చంపడానికైనా వెనకాడదు. అందుకే తనకి నచ్చ చెప్పి చతురని తన కడుపులో ఉన్న బిడ్డల్ని చంపడానికైనా అందుకనే తనకు నచ్చ చెప్పి తీసుకుని వెళ్ళాను ఆంటీ. వెళ్ళిన దగ్గర నుండి మనిషి మాత్రమే అక్కడ ఉంది, మనసంతా ఇక్కడే ఉంది. ప్రతి క్షణం ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకోకుండా ఉండలేదు అని చెప్పగానే మహేంద్ర గారు, మా బంగారు తల్లి మీద మాకు నమ్మకం ఉంది ఆర్య, ఏదో జరిగింది అని మేము ఊహించిందే, అందుకే నేను నిన్ను ఏమీ అనలేదు, కానీ చెప్పకుండా తీసుకెళ్ళావు అనే బాధ అయితే ఉంది అని నువ్వు చాలా రిస్క్ చేసావు తన గురించి, ఫ్రెండ్ అంటూనే ఒక తండ్రిలా తోడున్నావు, చిన్నవాడివైనా నీ సంస్కారానికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను ఆర్య అని ఆయన దండం పెడుతుంటే ఆర్య, అయ్యో అంకుల్ ఏంటి పని, నేను చిన్నవాడిని, మీరు నాకు దండం పెట్టకూడదు, ఆశీర్వదించాలి కానీ అని అంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.